Sujitha tv telugu channel కి స్వాగతం. నెల్లూరుని స్మార్ట్ సిటీగా మార్చడం VPR నారాయణలకే సాధ్యం. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారంలో టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి వ్యాఖ్యలు. నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై రెండవ డివిజన్లోని పలు ప్రాంతాల్లో నేడు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణలకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ లో భాగంగా టీడీపీ ప్రభుత్వ హయాంలో నెల్లూరు నగర వ్యాప్తంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిపి నెల్లూరును స్మార్ట్ సిటీ అయ్యే విధంగా జాతీయ ర్యాంకింగ్ కోసం పోటీ పడటం జరిగిందని, కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ ప్రతి అంశాన్ని నీరుగార్చేశారని దుయ్యబట్టారు. నగరంలో ఏసీ బస్టాప్లను నిర్వీర్యం చేశారని, పార్కులను దుర్గంధభరితంగా చేశారని, రోడ్లను సర్వనాశనం చేశారని, తద్వారా జాతీయ ర్యాంకింగ్లలో మన నెల్లూరు నగరం పూర్తిగా వెనుకబడిపోయేలా చేశారని చెప్పారు. నెల్లూరు నగరం స్మార్ట్ సిటీగా మారాలంటే అటు కేంద్రంలో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇటు నెల్లూరు నగరంలో ఎమ్మెల్యేగా నారాయణ ఉంటేనే సాధ్యపడుతుందని, ఎందుకంటే వారిది అభివృద్ధి చేసే మనస్తత్వం తప్పించి దోపిడీ చేసే మనస్తత్వం కాదని, ఆ అవసరం కూడా వారికి లేదని, నెల్లూరు నగర అభివృద్ధి కోసం అవసరమైతే తమ స్వంత నిధులను కూడా వెచ్చించి స్మార్ట్ సిటీగా మారుస్తారని అన్నారు. ప్రజలంతా వీరిరువురికి ఆశీస్సులు అందించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
చేయాలా సైకిల్కి మనస్ఫూర్తిగా మన వ్యాపారస్తులందరం బాగుంటాం. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మీ మీ నవాబులందరూ ఈసారి మన వీళ్ళని గెలిపించుకుంటే అద్భుతమైనటువంటి భవిష్యత్తు మన అందరికి ఉంటుంది. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మల్లే. వీళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు, ఒక్కొక్కరి రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కి వేయాల. సరే, సైకిల్కి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. ఓ హరికృష్ణ. సరే, సైకిల్కి సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సరే, పెద్దవాళ్ళు అందరూ నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇదే ఏమి వెనకాల ఏం ఫ్లెక్స్ ఏం పెట్టలేదు. నమస్తే బాయ్. ఇదో సైకిల్కి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నీకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఓటు వేయడానికి పోయినప్పుడు రెండు డబ్బాలు ఉంటాయి. ఫస్ట్ డబ్బాలో ఎంపీ ఓటు సైకిల్ ఉంటుంది, దాని పక్కన బులుగు బటన్ ఉంటుంది, దాన్ని నొక్కగానే ఎర్ర లైట్ వెలిగి కీ అంటది. తర్వాత రెండో డబ్బా ఉంటుంది పక్కనే, ఆడ పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యే ఓటు సైకిల్ ఉంటుంది, దాని పక్కన బులుగు బటన్ ఉంటుంది, దాన్ని నొక్కగానే ఎర్ర లైట్ వెలుగుతుంది, కీ అంటది. అంటే రెండు సార్లు నువ్వు సైకిల్కి నొక్కాల, రెండు బటన్లు.
సరే తల్లి, వస్తా. సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కరు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి సాయం చేయండి. Thanks,
okay, మా ఓటు మీకే, Chandrababu గారికి.
thank you bye. Thanks bye. మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్.
తప్పకుండా.
Thanks, నమస్కారం. ఈసారి మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలా. ఎంపీగా చూపిస్తా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు ఇద్దరికి మనకు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు డబ్బాలు ఉంటాయి వేయడానికి పోయినప్పుడు. రెండు డబ్బాలు సైకిల్కి వేయండి. పొరపాటున ఒకటట్టు ఒకటి అనుకున్నాం అంటే ఇంకొక ఐదు సంవత్సరాలు వెనక పోయామంటే ఎవరు మిగలం ఇంకా. కాబట్టి రెండు సైకిల్కి వేయండి తల్లి. సరే, మీరందరూ సాయం చేయాలమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి మనకి ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడ్డారు. ఇటువంటి మంచి వ్యక్తుల మీద లేనిపోని అన్ని నిందలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ చెట్టుకి కాయలు ఉంటాయో ఆ చెట్టుకి రాళ్ళు పడతాయి అన్నట్టుగా వీళ్ళు భగవంతుడి దయ వల్ల, అల్లా దయ వల్ల కావాల్సినంత డబ్బు సంపాదించుకున్నారు వాళ్ళ వ్యాపారాల కష్టార్జితంతో. వాళ్ళు రాజకీయాలు ప్రత్యక్ష రాజకీయాలు చేయబడలేదు. ఆయన రాజ్యసభ తీసుకొని కేంద్ర మంత్రి అయిపోవచ్చు, ఈయన ఎమ్మెల్సీ తీసుకొని రాష్ట్ర మంత్రి అయిపోవచ్చు. కానీ ప్రజలకి మనం పుట్టిన గడ్డకి మనం చేయాలా, మంచి చేయాలా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలోంచి బయటికి రావాలా, మనం సంపాదించుకున్న డబ్బును కూడా ప్రజలకి ప్రత్యక్షంగా ఖర్చు పెట్టాలనే ఒక ప్రేమతో వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు అవమానాలు పడతా ఉన్నారు. అయితే నేను చెప్పే ప్రయత్నం ఏంటంటే, మనకు రెండు ఓట్లు వస్తాయి మా ఒక్కొక్కరికి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. రెండు ఓట్లు సైకిల్కి వేస్తే ఇప్పుడున్నటువంటి రౌడీ పరిపాలనలో కానీ, రౌడీయిజంలోంచి కానీ, పోలీస్ దౌర్జన్యంలోంచి కానీ అన్నిట్లోంచి మనం బయటకు వస్తాం.